హైదరాబాద్ మెట్రో రైల్ ఫేజ్-2కి సంబంధించిన అనుమతులు కేంద్రం నుంచి రాకపోవడంతో దాని పనులు, దానికి సంబంధించిన వర్క్స్ ముందుకు సాగడం అనేది ఈరోజు కష్టంగా మారిన పరిస్థితి. అనుమతుల గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వంతో, మంత్రులతోటి, ఈవెన్ ప్రధానమంత్రితో కూడా కలిసి విజ్ఞప్తి చేశారు. మా metrorailPhase-2కి సంబంధించిన అనుమతులు త్వరగా ఇవ్వండి, త్వరగా దీన్ని టేకప్ చేయాలి, త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో చెప్పారు. కానీ దానికి సంబంధించిన అనుమతులు ఇప్పటివరకు కూడా రాలేదు. గత ఏడాది నవంబర్లో రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది. 76 కిలోమీటర్ల పొడవైనటువంటి ఒక 5 కారిడార్లలో ఈ మెట్రో రైల్ని నడపడానికి దాంట్లో దాదాపుగా 24,000 కోట్ల రూపాయల ఖర్చుతోటి ఈ నిర్మాణం చేస్తామని చెప్పి ప్రభుత్వం డిపిఆర్ ఇచ్చింది. కానీ ఆ డిపిఆర్కి ఇప్పటివరకు అనుమతి రాలేదు. 4 నెలలు గడిచినా ఇంకా ఎంత ఆలస్యం అవుతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అడ్డుపడడం వల్లనే, కేంద్ర క్యాబినెట్లో చర్చకు రాకుండా అడ్డుకోవడం కారణంగానే ఈ ప్రాజెక్ట్ అనేది ముందుకు సాగట్లేదు. అందుకని ఇది ముఖ్యమంత్రి గారు చెప్పిందే వాస్తవం అయితే ఇది రాజకీయ కారణంగా, అంటే ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న దగ్గర వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ఇక్కడ రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచన కేంద్రంలో ఉన్న రాజకీయ పార్టీకి ఉండడం కావచ్చు. ఏమైనా ఈ కారణాల రీత్యా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఆలస్యం చేయడం కారణంగా ఇక్కడ Hyderabad లో మెట్రో రైల్ ఫేజ్-2లో ఉన్న మొదటి భాగానికి సంబంధించిన ఈ పనులు ఇప్పటికి కూడా ముందుకు ఎప్పుడు మొదలవుతాయి, ఎప్పుడు ముందుకు సాగుతాయి అనేది ఇప్పుడు ఈరోజు కష్టంగా అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. మరోవైపు కేంద్ర మంత్రి గారు కానీ ఇక్కడున్న బీజేపీ నాయకులు కానీ వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తే కూడా ఇది ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నాలు కనపడుతున్నాయి. కేంద్ర మంత్రి గారు చెప్తున్నారు, మీరు ప్రజలకు ఎన్నికల ముందు వాగ్దానం చేశారు, మేము చేయలే కదా, మీరు వాగ్దానం చేశారు, మీరు అమలు చేయండి, మా మీద ఎందుకు ఆధారపడుతున్నారు, కేంద్రం నుంచి ఎందుకు అడుగుతున్నారు అనే పద్ధతిలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరొక బీజేపీ నాయకుడు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడతాడు, మీ దగ్గర రూపాయి లేదు, ఎట్లా ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్తారు అని ఇంకొకరు మాట్లాడతారు. మరి కేంద్ర ప్రభుత్వానికి ఈ Hyderabad నగరంలో మెట్రో రైల్ ప్రాజెక్ట్ని నడపాలనంటే, మెట్రో రైల్ నిర్మాణం జరగాలంటే ఈ ప్రాజెక్టుని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రం, కేంద్రం కలిపి జాయింట్ వెంచర్లో ప్రారంభించాలని ప్రభుత్వం చెప్పింది. దీనికి ప్రారంభంలో ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చింది, కంప్లీట్గా దానికి ఆమోదం ఇస్తే కేంద్రం యొక్క వాటా కూడా దాంట్లోకి వస్తుంది. ఆ రకంగా ఏ రాష్ట్రంలో ఎక్కడ మెట్రో రైల్ ప్రాజెక్టులు చేపట్టినా దాంట్లో కేంద్రం వాటా ఉంటుంది. కేంద్రం ఆ రకంగా దానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికే చెన్నైలో రెండో ఫేజ్కి సంబంధించింది గత ఏడాది దానికి అనుమతి వచ్చింది. బెంగళూరులో రెండో ఫేజు, మూడో ఫేజ్ కూడా అనుమతులు వచ్చాయి. మరి ఇప్పుడు Hyderabad లో మెట్రో ప్రాజెక్ట్ ఎందుకు ఈ ఆలస్యం, ఎందుకు ఈ రకమైన నెగిటివ్ టాక్ బీజేపీ నాయకుల నుంచి కానీ లేదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రుల నుంచి కానీ వస్తున్నాయి. అంటే ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉంటే ఇబ్బందులు సృష్టిస్తారా? ఇప్పుడు telangana కూడా, telangana రాష్ట్రం, telangana కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి. telangana నుంచి వస్తున్న నిధుల్లోనే తమ వంతు వాటా దానికి అందించాలి. ఇక్కడ డెవలప్మెంట్ ప్రాజెక్టుల భాగస్వామ్యం కావాలి. ఆ రకంగా MetrorailPhase-2కి ఈరోజు అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా Hyderabad లో ఈరోజు ట్రాఫిక్ సమస్యలు కానీ, పెరుగుతున్న నగరం కానీ, పెరుగుతున్న నగర జనాభాకి తగ్గట్టుగా ప్రజా రవాణా పెరగాలి. అందులో అది బస్ ట్రాన్స్పోర్ట్ కావచ్చు, metrorail ప్రాజెక్ట్ కావచ్చు, రకరకాల publictransport పెరగాలి. అందులో ముఖ్యమైనది ఈరోజు metrorail ప్రాజెక్ట్ అనేది చాలా పాపులారిటీ వచ్చింది. Hyderabad లో మొదటి ఫేజ్లో ఇప్పటికే 3 రూట్లలో మెట్రో రైలు దాదాపు 71 కిలోమీటర్ల పొడవునా ఇప్పుడు 3 రూట్లలో నడుస్తుంది. మరొక 5 రూట్లలో సెకండ్ ఫేజ్లో మరొక 5 రూట్లు, 5 రూట్లలో కూడా ఫేజ్ 1, ఫేజ్ 2లో మొదటి భాగం పార్ట్ ఏలో ఒక 5 రూట్లని ఇప్పుడు కేంద్రం దగ్గర డిపిఆర్ పంపించారు. దాంట్లో నాగోల్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఒక రూటు దాదాపుగా 36 కిలోమీటర్లు, 36.8 కిలోమీటర్ల పొడవు. అదే రకంగా రాయదుర్గం నుంచి కోకాపేట్ నియోపోలిస్ వరకు 11.6 కిలోమీటర్ల పొడవైన ఒక కారిడార్ని, తర్వాత MGBS Mahatma Gandhi bus station నుంచి ఓల్డ్ సిటీ మీదుగా చంద్రాయనగుట్ట వరకు దాదాపు 7.5 కిలోమీటర్ల పొడవైన ఒక కారిడార్ని, అదే రకంగా మియాపూర్ నుంచి పటాన్ చెరువు వరకు దాదాపు 13.4 కిలోమీటర్ల పొడవైన కారిడార్ని, మరొక వైపు ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్ వరకు 7.1 కిలోమీటర్ల పొడవైన ఈ 5 కారిడార్లకు సంబంధించిన డిపిఆర్ సబ్మిట్ చేశారు. ఇందులో కూడా ప్రభుత్వం ప్రపోజ్ చేస్తుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మా వాటా మేము చేస్తాం, కేంద్రం వాటా కేంద్రం ఇవ్వాలి. అందులో కూడా ప్రాజెక్టులో దాదాపు 24,269 కోట్లు ఈ ప్రాజెక్ట్కి అయ్యే కాస్టు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం 30% వాటా మేము పెట్టుకుంటాం, 7,313 కోట్లు మా వాటా మేము భరిస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి 18% అంటే 4,230 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకోవాలి. ఆ రకంగా సెంట్రల్ స్టేటు జాయింట్ వెంచర్లో దీన్ని నడపాల్సిన అవసరం ఉంది. అట్లాగే దీంతోపాటు లోన్స్గా వడ్డీ అప్పుల కింద దాదాపుగా 48% అప్పులు తీసుకోవాలని, అందులో జైకా నిధులు, జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఏజెన్సీ కానీ, అదే రకంగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి కానీ, ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి, ఇట్లాంటి బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీతోటి ఆ రకంగా లోన్ పొందే అవకాశం ఉంది. దానికి 11,693 కోట్లు తీసుకోవాలని గవర్నమెంట్ ప్రతిపాదన చేసింది. ఒక 4% ప్రైవేట్ పార్ట్నర్షిప్ని తీసుకోవాలని ఈ రకమైన ప్రపోజల్ వచ్చింది. ఒక కేంద్రం ఆమోదిస్తే ఇప్పుడు మనకు ఇతర జైకా, ఏడీబీ నుంచి నిధులు తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో 2% వస్తుంది. కేంద్రం ఆమోదం దొరికితే కేంద్రం ఆ రకంగా గ్యారంటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రకమైన పద్ధతులు ఈరోజు జరగడం లేదు. అందుకని ఈరోజు Hyderabad అవసరాల రీత్యా metrorail ఫేజ్ ఇప్పుడు ఫేజ్ 2లో పార్ట్ ఏనే, పార్ట్ బి కూడా ఉంది.
ఆ తర్వాత ఇంకా దాని డిపిఆర్లు, దానికి సంబంధించిన ప్రిపరేషన్లు జరుగుతున్నాయి. అందులో ఇప్పుడు శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు వైపు ఒక రూటుని, అదే రకంగా సికింద్రాబాద్ నుంచి మేడ్చల్ వైపు, షామీర్పేట వైపు రెండు మార్గాల్లో ఇట్లా పార్ట్ బిలో కూడా చేపట్టే ఇంకా భవిష్యత్ ప్రణాళికలు ఉన్నాయి. ఇప్పుడు పార్ట్ ఏ ఫేజ్ 2లో పార్ట్ ఏ పూర్తి కావాలి. దీనికి కేంద్రం అనుమతులు ఇస్తే త్వరగా దాన్ని ఆ రకంగా వేగంగా పనులు జరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈరోజు ఇది ప్రజా అవసరాల రీత్యా, telangana అవసరాల రీత్యా, Hyderabad నగరం యొక్క అవసరాల, రవాణా అవసరాల రీత్యా కేంద్ర ప్రభుత్వం తక్షణమే దీనికి ఆమోదం ఇవ్వాలి. ఇప్పుడు కేంద్ర బడ్జెట్ ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ పెట్టింది. బడ్జెట్లో పట్టణీకరణకి, పట్టణాలకి, నగరాలకి నిధులు తగ్గినాయి. కానీ ఒక metrorail ప్రాజెక్టుకి మాత్రం నిధులు పెంచారు. కానీ అందులో metrorail ప్రాజెక్టులకి నిధులు పెంచారు, కానీ అందులో telangana కు సంబంధించిన metrorail గురించి ప్రస్తావన లేదు. అప్పుడే ఒక అనుమానం ఏర్పడింది. telangana ప్రభుత్వం ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా ఇతర రాష్ట్రాల ప్రాజెక్టులకు ఇచ్చింది, కానీ telangana metrorail ప్రాజెక్టుకి అనుమతి ఇవ్వలేదు. అది ఆ రకమైన అనుమానం. metrorail పెరగాలి, అన్ని రాష్ట్రాలకు ఆ రకం ప్రాజెక్టులు అనుమతి ఇవ్వాలని అనుకుంటున్నప్పుడు telangana ప్రభుత్వం రెడీగా ఉంది ఆ రకంగా చేపట్టడానికి. Hyderabad పెరుగుతున్న అవసరం రీత్యా, భవిష్యత్తు రీత్యా దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. దీనికి రాజకీయ కారణాలు అడ్డుపెట్టి, స్థానిక రాజకీయ లబ్ధిని దృష్టిలో పెట్టుకొని ఈ రకంగా అభివృద్ధిని అడ్డుకోవడం, కేంద్ర ప్రభుత్వం సహాయ నిరాకరణ చేయడం లేదా ప్రాజెక్ట్ని డిలే చేయడం అనేది Hyderabad కి నష్టం, telangana రాష్ట్రానికి నష్టం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తక్షణమే దీనికి అనుమతులు ఇవ్వడం ద్వారా రాష్ట్రానికి, Hyderabad కి సహకరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న కేంద్ర మంత్రులు, ఈ రాష్ట్రం నుంచి గెలిచిన 5గురు, 8 మంది బీజేపీ ఎంపీలు ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడి చర్చించి త్వరగా దాని ఆమోదం తీసుకొస్తే ఇది Hyderabad నగరం భవిష్యత్తుకి చాలా అవసరం అవుతుంది.